రాసేది ఇగో ఇగో ఎట్లా రాస్తుంది చూడు. అరే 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 ఏ ఏ ఏ ఏ ఏ ఏందది ఏందది ఏం పని అది? అరే ఏం పని అది? ఏం పని అది? ఏం పని? ఏమంటారు దీన్ని? ప్రేమ. భాగ్యపై పిల్లికి ఎంత ప్రేమో. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో, వారం రోజుల నుంచి ఇంట్లో ప్రేమగా ఉంటుంది. ఇంట్లో ఉంటలేదులే, ఆకలైనప్పుడు మాత్రమే వస్తుంది.
హలో అండి, ఈ పిల్లుని చూస్తే నాకైతే చనిపోయిన మా అమ్మే వచ్చిందా అని ఫీల్ తెప్పించిందండి ఒక్క క్షణంలా. ఎందుకంటే ఇది అంత ప్రేమగా మెదులుతుంది నాతో, ఏంటో ఏమో. అప్పుడప్పుడు అంటే ఇలా అంటుంటారు కదా పెద్దవాళ్ళు, ఏదైనా జంతువు రూపంలో కానీ పక్షి రూపంలో కానీ మన వాళ్ళు అప్పుడప్పుడు మన మధ్యలోకి వస్తూ ఉంటారని. అలానే అనిపించిందండి నాకు కూడా ఒక్క క్షణం, ఇది ఏంది ఇంత సడన్గా చాలా తక్కువ రోజుల్లో ఇలా చేస్తుంది ఏందా అని అనిపించింది.
పాలు పెరుగు లేవు అంటే వింటలేదు. మళ్ళీ వచ్చింది వాళ్ళ నైట్ అరుస్తా ఉంది అరగంట అరవబట్టి. పక్కింట్లో పెరుగు అడుక్కొచ్చి మరీ దీనికి అన్నంలో కలిపి పెడుతున్నా అండి. ఇంకొంచెం వేసుకో, హలో పక్క జరుగు.
వాటర్ వేసాను తర్వాత తాగుతుందో తాగదో.
ఆ?
అదే కప్లో పోసి అది నీట్గా తిన్నట్టు.
అన్నం కర్రీ పెడితే, ఉట్టి అన్నం పెడితే కూడా తినలేదు చూసినావరా ఇప్పటిదాకా.
దాన్ని నాలుకే ఎంత చిన్నగా ఉంది.
అది ఏడుస్తుంది మమ్మీ.
ఏడుస్తుందారా? ఖర్చు దెబ్బ తుడుతూ కన్నీళ్ళు.
దాని పిల్లనైతే తీసుకొస్తలేదు అది.
వచ్చేసింది గేట్ దగ్గరికి వస్తుంది.
దాని పిల్లని తీసుకొచ్చింది కదా మొన్ననే ఫస్ట్ రోజు.
నేను చూసేలోపే దాన్ని ఎలగొట్టుకుంటుంది ఊకే.
అగో కుక్క వచ్చిందో లేదో గేట్ దిక్కి చూస్తుంది.
పంపించేసింది అది. పట్టు ఇగట పక్క జరు.
ఏ the beach, ఇది ఎంత తక్కువ ఉంది చేసిందా?
అంత స్పీడ్గా ఉంటుంది మరి కుక్కలు పిల్లులు అంటే.
వాటర్ తాగాలా?
Pilli బేమాంది అంటారు, కుక్క విశ్వాసం అంటారు.
చూడు meow
Pilli
meow.
అయినా కానీ ఇది ఎన్నిసార్లు పెట్టినా వస్తూనే ఉంది.
అవు కదా, Pilli కూడా మనిషి పెట్టేదాకా చుట్టూ కాళ్ళలోనే తిరుగుతుంది ఇది కూడా.
ఇది మస్తు గౌరవం చేస్తుంది ఇది కూడా.
కాకపోతే దీని టీత్ చూస్తేనే భయమవుతుంది, షార్ప్గా ఉన్నాయి.
ఒక్కొక్కసారి చీపుకు రాస్తుంది.
మొత్తం మనిషికి రుద్దుకుంటుంది అది దురద మంచిగా.
దురదృష్టం అవుతుంది.
అది ఎప్పటి నుంచి తినలేదో దానికి ఎంత ఆకలి అవుతుందో. వాటే
బ్యాక్టీరియా ఎంత ఉంటుందో ఏమో. అరే అంతే ఎత్తపోయింది, మళ్ళీ మిగిలితే తినేది మనమే కదా, Pilli తింటుందా?
ఏంటిది ఏంటిది మిగులుతుంది మొత్తం కలిపిన.
అయ్యా, దాని ఫోర్ హెడ్ మీద హోల్ పడ్డది ఏంది?
ఏదిరా వాటర్ పోసిండు తమ్ముడు, వాటర్ సుక్కలు హోలు కాదు.
ఏంది?
నా దగ్గరికి వస్తే పోసిన
అలా గట్లనే
ఈ అక్కనైతే ఏం చేసింది తెలుసా? బకెట్లో వాటర్ పోసింది. అలా పంపించేదాకా బకెట్ మొత్తం వేసి అలా కుప్పేద్దాం.
దీనికి ఎంత ఆకలి అవుతుందో.
అరే సాలే, మెల్లగా తింటుంది.
ఇక అయిపోయిందిలే, ఇక అదే తినే.
పొద్దున తినలేనట్టు అంతా కలిపి బయట కుక్కుందా అని చూస్తుంది మమ్మీ అది.
వచ్చింది కుక్క.
కుక్క వచ్చి చూస్తుందాగో గేట్లకేంచి.
అగో మమ్మీ కుక్క వచ్చింది, అలాకే కనిపిస్తుంది.
వాళ్ళు పిల్లికి,
మన ఇంట్లోకి మూడు వస్తాయి, ఒకటి కప్ప, ఒకటి Pilli. ఆల్రెడీ ఆడ కప్పు ఉంది.
ఆహా పిల్లికి అయితే కూర్చుని పెట్టి అన్నం పెడతారు, నాకైతే పెడతలేరు అనుకుంటున్నది. అరే ఏదిరా మా పిల్లి రా వచ్చిందిరా.
రాజు
ఇది ఎట్లా చూస్తుంది చూడు బెదిరి బెదిరి.
నాకు భయం అవుతుంది, ఆయన నా మీద దుంకదు కదా.
ఇక దోస్తు లెక్కనే వస్తుంది రోజు ఆకలి అయినప్పుడు. ఇక తినవే తినవే నువ్వు, ఆడు ఉన్నాడులే వాడు రానియకుండా నీకు చూపిస్తుండు నువ్వేం చేస్తావా ఎట్లా రియాక్ట్ అవుతావా అని. రావే జూ
డోర్ తీసిర్రేంది అని అనుకుంటున్నారు.
జూ రా, మొత్తం తీసి పెట్టరా. ఇది ఏం చేస్తుందో చూద్దాం. ఏ మనం ఉన్నాంలే ఏమననీయకుండా. ఏ నాకు వస్తుంది సప్పుడేకు సప్పుడే ఏమనకరా, ఏం దాకా వస్తుందో చూద్దాం.
చూసింది అది. ఏ ఓవర్ యాక్షన్ చేయకు, నీ మీద దుంకుతుంది అది ఫస్ట్ ఆఫ్ ఆల్.
వదిలేక నా మీద దొంగతుందా?
మనల్ని చూసి భయపడ్డది అప్పుడు ఎట్లా కొట్టినామే.
ఇది చూడు, రాదది, దాన్ని దెబ్బలు కొట్టిన
ఆ వస్తలేదు కూడా
తిను ఫస్ట్ ఆఫ్.
అది రాదు బిడ్డ, నువ్వు తినిగా.
ఇక
గేటు తీసి పెట్టరా. దీని యాక్షన్ రియాక్షన్. కుక్క పిల్లుల చెలగాటం ఎట్లుంటుందో తెలుసా?
తెలుసు అది డైరెక్ట్ పోయి చెట్టు ఎక్కుతుంది,
కుక్క పిల్లిని చూసిందంటే టకటక Pilli చెట్టు ఎక్కితే
కుక్క కూడా చెట్టు ఎక్కుతుంది.
చెట్టు కింద నిలబడి ఇది ఎప్పుడు దిగుతుందా అని చూస్తుంటుంది. మొన్న ఒక రోజు నైట్ ఈ పిల్లి ఉరికొచ్చి దెబ్బ దెబ్బ చెట్టు ఎక్కితే కుక్క ఇక అన్నే తిరిగింది
మొన్న ఒకసారి జరిగింది,
కొత్తగా సిమెంట్ వేసామే అప్పుడు.
చుట్టూ.
బురద కాళ్ళతో వచ్చి సిమెంట్ మీద దొక్కింది.
నీట్గా తినేసింది, అయిపోయింది. నేను పోతుంది ఇంక ఇంట్లోకి,
దాని బొక్క చూడు కాళ్ళ
ఏ అయిపోయింది.
నువ్వు కూర్చో దాంతో.
అడుగు కడుతుంది ఎటు వస్తుంది ఆగుతుంది.
మొత్తం నీట్గా తిని ఏ వాటర్ పోయకరా, వద్దు వాటర్ వద్దు కదా, అది నాకేసిపోతుందిలే.
అది నాకు అసలు లేవు లేవు
ఇంట్లో పెరుగు లేదు, పాలు లేదు, పిల్లి వచ్చి అరుస్తూ ఉంది అరగంట నుంచి. మరి తోడుకైతే పెరుగు అడుక్కొస్తాం కానీ Pilli కోసం కూడా ఇవాళ అడుక్కు రావాల్సి వచ్చింది పక్కింట్లో.
లేదా
దీన్ని చూస్తే బాధ అనిపించింది. సరేలే ఇది పోయేటట్లేదు,
మరి చూసినావా కలుపుకొని తింటుంది. నాకు తిని
ఇది పోయేటట్లేదు, దీన్ని చూస్తే బాధ అనిపించి పక్కింట్లో ఇంత పెరుగు తీసుకొచ్చి అన్నంలో కలిపి పెట్టేసిన.
చాలా అనిపించింది కొంచెం.
ఎంత ఆకలి ఉందో, మంచిగా కడుపు నిండా తినేసి పోయిగా.
ఇంకా
పెరుగు లేదు రాకే, పాలోళ్ళు వస్తలేరు.
అన్ని కూరగాయలు తెచ్చిన ఆయనతో నాకేసి పెట్టేవు. ఇట్రా ఏం చూస్తున్నావు అన్నీ అన్నాడు.
మిరపకాయలు బోళ్ళు అట్లున్నాయా? తోముతావా?
బోళ్ళు అట్లే ఉంటాయి ఇప్పుడు నైట్ పూట.
నెక్స్ట్ టైం నాకు ఏ బోళ్ళల్లో వేయాలని చూస్తుందేమోనే అది,
నాకు ఎట్లా రాస్తుంది, అన్నీ రాసి వస్తుంది అది.
ఏది రాస్తే కంఫర్టబుల్గా ఉంటుందేమోనే.
ఇలా సరిపోయిందంటేనే అల్లు ఇల్లు బాగుందంటారు కిచెన్లో.
ఏం చూస్తున్నావు? తిన్నావు కదా, తిన్నావు కదా,
నిలబడ్డాం కొంచెం
అది పోతుందట, లేవమంటుంది.
ఇందా
పోయింది.
సప్లైకి బిడ్డ ఇదే. అగో దానికి కూడా రాసి గోడలా.
ఫ్రిడ్జ్ కూడా రాస్తుందేమో సందులో.
ఎలుకలు వెతుకుతున్నాయేమోనే.
కరెక్టే బిడ్డ, ఉండద్ది. ఎలుకలు ఒకటి తిరుగుతున్నట్టు అనిపిస్తుందా?
చిల్డ్రన్ బెడ్రూమ్లో అమ్మ అది కూడా.
మరి దానికి తెలిసిపోతుంది అనేది ఒక్కొక్క.
బాటిల్కి రాస్తుందా?
ఏయ్ ఏ ఏమనకి ఏమనకి ఏం రాయత్తి.
గుడ్డు కదా అయిపోతుంది Pilli.
అన్నీ చదరాల బిడ్డ కూరగాయలు ఇప్పుడు. లో నడు నడు, టైం లేదు చదరడానికి.
ఆ బల్లీలు కూడా తింటుందా?
మా తింటుంది.
తింటుందా? సజ్జ మీద పడేసి 2 రోజులు.
దా ఇట్రా, ఏయ్ నడు. గా త్వరలో పోయి ఆ డోరు రాస్తుంది. ఏదో ఇంట్లోకి వస్తే ఏం చేస్తుంది అంటే అన్నీ చెక్ చేస్తున్నదిరా ఇది. పెద్ద డిటెక్టివ్ లెక్క.
నెక్స్ట్ టైం ఏం దొంగతనం చేసుకోవాలి?
ఏదో డిటెక్టివ్ Pilli అయిపోయింది.
బియ్యం తినగల
మూతి పెట్టగల అందులో. దా
దా పో.
దా నడు. సందులలో ఎలుకలు ఉంటాయని చూస్తుంది.
అయ్యే
ఏదిరా?
అలా ఉందా అసలు? అది
దా
పండుకుందలా.
దా దా దా, ఎల్లు ఎల్లు నడు నడువిగా.
దాని ఇల్లులాగా అయిపోయింది అది.
దా అందే ఇల్లు హోమ్ టూర్ చూపించు నడు
The bitch
పో.
దాన్ని ఏం చేయగల? అది ఏడిపోతుంది.
లైట్ బంద్ చేసిన అందులో ఎటు పోతుంది అది? దా వస్తుందిలే, లైట్ బంద్ చేస్తే వస్తుంది. నడు దా అన్నాడు. దేవుని రూమ్లో పోయి చూసి వస్తుందా?
ఇలా పోవచ్చా పోవద్దా?
చికెన్ తిన్నది అది.
ఏయ్ నువ్వు చికెన్ తింటావు ఓకే.
ఓకేనా? Not okay.
దా
ఎవరైనా చికెన్ పెడతారా దానికి?
ఏయ్ నడు నడు నడు
అంటే అలా కూడా వండుకుంటుందా?
నడు దా
మెరుస్తున్నాయి కళ్ళు.
లేరా
రావే.
మరి వస్తా నేను డోర్
మళ్ళీ అటే ఇటు ఇట్రా.
చూడు ఎట్లా పెట్టుకుంది.
నెక్స్ట్ ఎళ్ళకే చిల్డ్రన్ బెడ్రూమా? అమ్మా ఈ అన్ని రూముల లైట్ అయ్యిరా.
అబ్బో వాసన వస్తుంది. ఎందుకు కనిపిస్తుంది దానికి? ఏడిపోయింది.
అలా పోయింది అది.
ఏ అవి నాయి.
బియ్యం
సౌండ్ చేస్తలేదే అది.
అది ఏమన్నా ఎలుకలు దొరుకుతాయా అని చెక్ చేసుకుంటుంది బిడ్డ.
లేవంటది.
11 సిగ్నల్ ఇస్తుంది అది.
అవి ఇంకా కూరలు
దానికి తెలిసిపోతుంది సప్పుడు ఎలుకేడు.
దా ఈడ కూర్చుంటావా? దా ఓయ్ ఈడ కూర్చుంటావా?
అందుకే ఆ సందులలో చూస్తుంది. ఎలుకని ఎంత బాగా చెక్ చేస్తుంది చూసినావా? అది ఎలుకలు పిల్ల ఇంట్లో పిల్లులు తిరిగితే ఎలుకలు ఉన్నాయి అనమాట, అందుకే అవి తినేస్తాయి.
దా ఎక్కువ దా.
చెప్పలేక
ఎక్కడ?
ఏదిరా? వెళ్ళింది ఇటు.
ఎటు
మొత్తం అన్నీ అణువు అణువు గాలిస్తుంది ఇల్లు.
మెల్లగా చెక్ చేస్తుంది.
ఇప్పుడు ఏమో టిపాయి కింద చూడు గోడ పంటి.
రా, ఇంకేమైనా సందులు బొందులు ఉంటే చూసుకో.
ఇగో అబ్బా ఇట్రా ఓయ్.
సప్పుడు వస్తుంది.
పిల్లితో హోమ్ టూర్ చేసినట్టుంది. అన్నాడు. చిన్న పులిలానే తిరుగుతుంది కదా అరే ఇది మెల్లగా.
పులి కూడా గట్లనే
కుక్కలాగా తిరుగుతుంది.
అరే ఇప్పుడు నెక్స్ట్ చూసినావురా ఎట్లా పోతుంది అని చెప్పకు, నా రూమ్లో పోతుంది.
ఎగురుస్తుంది తోపు.
ఎంత తెలివైందిరా ఇది.
అన్ని రూమ్లు చెక్ అయినా ఇది ఒకటి ఉంది.
లైట్ వేయాలా నీకు?
లైట్ అయ్యిరా, లైట్ అయ్యి ఇటువై Pilli.
బట్టలు ఈయనే ఉన్నాయి స్పెషల్గా దానికోసం.
అవి బట్టలలో పోగల కట్టనేసి.
పోయింది కూడా ఆల్రెడీ వస్తుంది కూడా.
ఏది ఏడుందిరా? దాని కింద కూర్చుంది అటు.
ఉన్నది
మెత్తగా ఉంటుంది అది చూడు కావాలంటే.
ఏ చీ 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 ఇట్రా. దా వస్తుందిలో పక్క జరుగు. ఇంకేమో నేను చెక్ చేసేది. మీరు దాని వెంబడి తిరగకండి రా.
నా స్కూల్
స్కూల్ డ్రెస్సా?
వేసుకుంటా
మళ్ళీ ఎటు పోతున్నావు?
బాత్రూమ్.
నెక్స్ట్ ఎట్లా గోడలు రాసుకుంటూ పోతుంది అది. ఆగవే.
గబ్బు వాసన
ఏ బాత్రూంలో పోతలేదు, దానికి తెలిసిపోయింది ఆల్రెడీ. ఇది నేను పోయేది కాదని. మళ్ళీ ఎటు పోయిందిరా? దా అయిపోయిందా?
గిచ్చాడు ఉన్నాయి ఇంకా గిచ్చాడు ఉన్నాయి.
చలో మేడం. ఆగో మంచిగా రాస్తుంది బూరు పడేసేటట్టు ఇంట్లో.
వద్దు,
పోనీ పోనీగా పోంతి, డోర్ తీసిపెట్టి పోతే పోనీగా.
హోమ్ టూర్ పోతుంది అయిపోయింది.
పోతుందా ఉంటుందా చూద్దాం.
నీ రిఫ్లెక్షన్ నువ్వు చూసుకుంటావా?
బట్టలు ఫోల్డ్ చేయాలి. ఏదిరా?
అలా ఆడ మిర్రర్ ఉంది.
ఏ ఆగు ఒక్క నిమిషం, దాని మిర్రరే.
సపరేట్
ఏ the beach the beach.
పోయింది ఇక పోనీ. ఆడ కూర్చుంది
ఆ మిర్రర్ చూపిద్దాం. వస్తుంది,
బయట కూర్చుందా మంచిగా?
వచ్చింది వచ్చింది.
వచ్చిందా? అరే ఆగురా.
ఏ చూడు ఇలా పెన్సిల్ కాదు మాకు ఇది.
ఏ చూసుకుంటే సపరేట్ చూసుకుంటుంది. అరే
దానికి కూడా రాస్తుంది మళ్ళీ వచ్చి.
జర ఆగురా.
అది అందంగా లేనట్టుంది పాపం, ఫీల్ అవుతుంది.
దాన్ని అది చూసుకుంటలేదేమోరా.
మళ్ళీ వస్తుంది అని
చూసిందారా?
చూస్తలేదే, ఏమో చేస్తుంది అది.
ఏమో తింటుంది అది.
స్మెల్ చూస్తుంది, ఎలక తిరుగుతుందో మరి ఎలక వాసన వస్తుందో దానికి. ఎన్నో ఏదో పసిగడుతుంది అది. ఎంత డిటెక్టివ్ చేస్తుంది చూడు.
ఇంగో ఇంగో ఇంగో. ఏ
అరే
ఏ చూసుకుంటలేదే అది.
లేవు బిడ్డ.
హలో
చలో బాయ్, వెళ్తున్నావా ఇక?
గీకడానికి పోతుంది లోకమే.
తోక మాత్రం భలే దింపుతున్నదిరా పాము లెక్క. డిటెక్టివ్ Pilli ఇది, డిటెక్టివ్ లెక్క అంతా సోదా చేసింది మన ఇల్లంతా.
ఇంకా పోయిగా చల్లో చల్లో.
అన్ని గీక్కుట్టినాయి కొత్త స్కిన్.
అబ్జర్వ్ చేస్తుంది. అగో ఇక్కడ కూర్చుంటుంది, ఎలుకొస్తే పట్టేద్దామని.
వద్దా, నీకోసం తెచ్చిన నేను.
అరే దాన్ని ఫైటింగ్ చేయగల,
చేయకు, చూసుకో.
అది చూసుకుంటలేదు పా.
చూసుకుంటున్నా.
నడు.
అలా అసలు దాని రిఫ్లెక్షన్ దానికి కనిపిస్తుంది. కనిపిస్తుంది. ఏ అది చూడ, ఇగో ఇగో దబ్బిచ్చు.
దాని ముఖం దగ్గర పెట్టు.
ఏ అది చూసుకుంటలేదబ్బా.
చూసుకోద్దా.
ఎందుకు దాని ముఖం అంటే ఇష్టం లేదా దానికి?
దాని ముఖం మంచిగా లేదు, పిల్లి ముఖం.
చూడు చూడు చూడు, కళ్ళు గుచ్చుకోవుతున్నట్టున్నాయే.
పిల్లి ముఖం వల్ల ఉందంటారు చూడు, పిల్లితోని. పడుకుంది.
పెట్టు పెట్టు.
కళ్ళు గుచ్చుకోవుతున్నాయి
దాని
ఏ అసలు దానికి కనిపిస్తాను కూడా కనిపిస్తలేదు.
లైటింగ్కి.
అదేందో
ఇది మంచిగా ఉంది మీకు ఆడుకోనికి.
ఇదే ఒక న్యూ పెట్ట
దీన్ని ఉంచుకుందామా ఇట్లే?
అవును ఎంచుకున్నావా?
ఇక దీన్ని రోజు పెరిగేడ తేవాలి నేను.
ఏం చేసుకుంటుందా?
చూడు
ముక్కు మీద ఏదో దురద లేచినట్టుంది వస్తుంది. అరే దీక్షిత్, నీకు అద్దం పట్టింటుండా చూడు ఆ పిల్లి.
నువ్వు స్టైలిష్గా జుట్టు చూసుకుంటుంది.
ఇప్పుడు కుక్కురికి రావాలరా.
ఇది గల్లు ఉండంగా కూడా, ఈ గల్లు అయ్యుండి కూడా అద్దంలో చూసుకొని ఏకైక పిల్లే ఇది.
మరి పిల్లి కదా బిడ్డ, ఎట్లా ఉంటుంది, మనిషి కాదు కదా. మనిషి అయితే 100 సార్లు చూసుకుంటుండే ఈ పాటికి.
పండుకుంటున్నట్టుంది, పండుకోనికి రెడీ అవుతుంది.
ఒక నాలుకైతుంది పచ్చిగా ఉన్నదాన్ని
డ్రై చేసుకుంటుంది. ఇప్పటిదాకా పడి వాటర్ చిక్కలు వడ్డ పైన వేసిండు, అందుకే చల్లగా ఉందేమో అది హీట్ చేసుకుంటుంది.
నాకు తింది
తీరా అది మిర్రర్ది.
దానికి ఇష్టం లేనట్టుంది.
పోదాం పరి, చాలు పడుకుందాం పరి.
లైటింగ్ లైటింగ్
అది కూడా మనం లైట్లు బంద్ చేసినాం అనుకో వెళ్ళిపోతుంది ఎటన్నా.
ఒక లైటింగ్ లైటింగ్ వచ్చాడు, లైటింగ్ వచ్చాడు వచ్చాడు, కుక్క వచ్చింది.
ఇది మనం ఉండమని అది కూడా కూర్చుంది.
మమ్మీ పిల్లికి మేము ఎప్పుడో డోర్ తీసి పెట్టినా మనం ఇంట్లోకి రామని, అయినా వస్తలేదు, వచ్చి బయట కూర్చుంది.
ఎందుకురా
ఏమో
ఇల్లంతా చెక్ చేసుకొని పోయింది, ఇక ఎలకల వాసన లేదని బయట నిమ్మలంగా కూర్చున్నట్టుంది. ఇక ఏ రా బావే ఇంట్లోకు దా, జరసేపు ఉండిపోదురా.
వాడు అలిగానే చిట్టి చిలక
అలిగావా చిట్టి చిలక బయటనే కూసున్నావెందుకు, దా.
సెట్ కాలేదు.
అబ్జర్వేషన్ రా, అబ్జర్వేషన్, ఎలకల అబ్జర్వేషన్ దీనికి, అంతేనా? డోర్ తీసి పెట్టినాం రా ఇందాక.
నువ్వు మాట్లాడుకోక మాట్లాడలేదు మమ్మీ.
అప్పుడు డోర్స్ అప్పుడు వస్తే ఇంట్లో కురికి రావాలని చూస్తుండే, ఇల్లంతా చెక్ చేసుకొని పోయింది కాబట్టి ఇక ఇల్లు నాకు తెలుసు, ఇక అవసరం లేదు లోపలికి రావడం, ఇందులో ఎలుకలు లేనట్టున్నాయి, బయట ఉంటేనన్నా నాకు ఎలుకలు దొరుకుతాయి అని ప్రశాంతంగా కూర్చుంది ఇక. గుడ్ గుడ్, కూర్చో కూర్చో, మేము పడుకుంటాం మరి, బాయ్.